నాకు హౌస్లో చాలా ఇష్టమైన ఒక మనిషిని ఇంటర్వ్యూ చేస్తున్నా. సో నాకు తెలిసిన the entertainer of the house Basha అన్ననే. వాడు బయట ప్రపంచానికి తెలిసిన అన్న వేరే, ఆయన ఒక fire brand.
Made in old city.
నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఇలా బయటకు వచ్చిండు, నీ బెస్ట్ ఫ్రెండ్, నువ్వు ముద్దుగా పెట్టుకున్న పేరు కట్టప్ప.
వచ్చేసాడా? కట్టప్ప
నీకు నా కమిట్మెంట్ కావాలి కదా, చూపిస్తాను నేను. చక్కగా ఆ మంటల చేయి పెట్టిండు ఇట్లా మొత్తం ఇట్లా మొత్తం ఫైర్ వచ్చింది చేయికి.
పెట్టి పెట్టి
ఆ మంటలు చేయి పెట్టి this is my commitment, నేను ఒక దాన్ని ఫిక్స్ అయితే ఇట్లా ఆడతా నేను అని చెప్పంటే big boss తిట్టాడు, ఏం ఆటలుగా ఉందా, ఫైర్లు ఎట్లా చేయి పెడుతున్నావు అని చెప్పి.
అది మంటలు రా మెంటల్ అల్లా.
మీకు నచ్చని ఎలిమెంట్ అడిగితే ఏం చెప్తారన్నా?
మణికంఠ నలుగురు నామినేషన్లు వేసేటప్పటికి తట్టుకోలేక అమ్మ చనిపోయింది, నేను పేర్చడానికి కూడా కష్టపడ్డాను, ఇలాంటి కష్టాలు పడి వచ్చాను నేను. నాకు చాలా క్లియర్గా అసలు ఇప్పుడు ఎవరు అడిగారు, ఇతను ఎందుకు చెప్తున్నాడు ఆయన అంత ఒకవేళ నిజంగా అంత దారుణమే జరిగింది అనుకుందాం లైఫ్లో నిజంగానే, అది ఇక్కడ వాడుకోవడం అనేది నాకు చాలా దారుణంగా అనిపించింది.
Made in old city.
So Rolex మామ, నువ్వు big boss లో ఉంటే చాలా బాగుండేదన్నా.
భలే బాధేస్తుంది అబ్బా, ఇంత మంచి కంటెంట్ ఇస్తే big boss దాన్ని యూజ్ చేసుకోలేకపోయాడు. ప్రతి దానికి కూడా నా పేరు రాలా.
అవును
సరే big boss మనకు నచ్చలేదేమో అనిపించింది. బ్లడ్ బాయిల్ అయిపోయింది నాకు అక్కడ.
అవును,
నాకు సీతను కూడా తిట్టా, నీకు బుద్ధి ఉండాలి ఫస్ట్, మరి ఏంటి వస్తే గ్యారంటీకి వెళ్తా
అసలు మీరు చూసింది ఇంతే, చూడండి ఇంత కంటెంట్ ఉంది.
అంతే.
మా అన్ఫార్చునేట్లీ నాది కానీ బేబక్కది కానీ శేఖర్ అన్నది కానీ చాలా రాలేదు.
నీకు రెడ్ కార్డు చూపించినప్పుడు ఖచ్చితంగా అందరూ లేస్తారు, ఖచ్చితంగా అబ్బాయి ఉండాలని చెప్పి అంటారు అనుకున్నాను. అది నేను ఎక్స్పెక్టెడ్ సీన్.